Hi friends, welcome back to me vijaya lakshmi sankar cx Channel. ఈరోజు మన ఛానల్లో aloo tomato curry తయారు చేస్తున్నామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఇది బిర్యానీలోకి కూడా చాలా బాగుంటుందండి. జస్ట్ ఒక 10 మినిట్స్లో అయిపోయే స్పెషల్ బంగాళదుంప టమాటా కర్రీ అండి. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తున్నట్టే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీన్ని ఎట్లా తయారు చేయాలి, ఏమేమి కావాలనేది నేను చెప్తానండి. కొన్ని బంగాళదుంపలను తీసుకున్నానండి. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అండి. అన్నిటిని తీసుకొని మనం కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ బంగాళదుంపల్ని నీటిలో బాగా కడిగి బంగాళదుంపలు ట్రాన్స్పరెంట్గా వచ్చేదాకా కడిగి పక్కన పెట్టుకుంటే బంగాళదుంపలు అంటండి మెత్తగా అవ్వవంటండి, ముక్కలు ముక్కలుగా బాగా ఉంటాయంటండి ఉడకంగానే. అందుకని ఈ విధంగా మనం కట్ చేసుకున్నాక వాటర్లో వేసుకోవాలండి. బంగాళదుంపలు వేసుకుంటే చాలా బాగుంటుంది. బంగాళదుంపల కర్రీ కూడా టేస్ట్గా వస్తుందంట. ఇది టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ కోసుకున్నాను. ఇప్పుడు మనం తయారు చేయడానికి వెళ్దామండి. నేను ఒక గిన్నె తీసుకున్నాను. అందుట్లో కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఒక కప్పు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కగానే కొంచెం పోపు దినుసులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిపోయినాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ రెండింటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. కొంతమంది అంటే పచ్చిమిర్చి అయితే మంటగా ఉంటే ఒక 3-4 వేసుకోవచ్చు అండి. మంట లేకపోతే 4 వేసుకోవచ్చు, మంట ఉంటే 3 వేసుకోవచ్చు. ఈ మధ్య పచ్చిమిర్చి బాగా మంటగా ఉన్న కాయలు వస్తున్నాయి, చూసుకొని మీరు వేసుకోవాలండి. ఉల్లిపాయలు అయితే నేనైతే ఒక రెండు ఉల్లిపాయలు వేసానండి. గ్రేవీని చూసి వేసుకోవాలి. గ్రేవీ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ ఉల్లిపాయలు వేసుకోవాలి. చూడండి, ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి రెండింటిని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. కలుపుకొని ఒక 5 మినిట్స్ తర్వాత దాంట్లో ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు గోల్డ్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా వస్తుంటాయండి. ఇట్లాగా ఉల్లిపాయలు చూడండి, ఈ విధంగా కొంచెం ఫ్రై అయిపోయినాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సూపర్ వస్తుందండి. స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. చూస్తుంటుంటే, వాసన చూస్తుంటుంటే నోరు ఊరిపోయే అంత టేస్టీగా వస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇలా వేసుకున్నాక కొంచెం మనం కట్ చేసుకున్నాం కండి పొటాటా బంగాళదుంపల్ని ఆ 200 గ్రాములు వాటర్లో నుంచి తీసి వాటర్ లేకుండా ఈ బంగాళదుంపల్ని మనం వేసుకోవాలండి. నీళ్ళు ఈ ఉల్లిపాయలు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని బాగా కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ కలుపుకున్నాక కొంచెం 5 మినిట్స్ తర్వాత దాకా ఈలోపు చూడండి ఈ విధంగా కలుపుకోవాలి అడుగంటకుండా. కొంచెం మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉంచుకోవాలి. ఎందుకంటే బంగాళదుంప బాగా ముక్క మెదగాలి కాబట్టి ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసుకొని మనం ఆల్రెడీ కట్ చేసుకున్నామని టమాటా ముక్కల్ని, టమాటా ఒక 200 గ్రాములు కట్ చేసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బంగాళదుంప బాగా మొత్తం ఉడికేదాకా టమాటాలు వేయకూడదండి. కొంచెం ఒక 5 మినిట్స్ తర్వాత కొంచెం లైట్గా ఉడకంగానే టమాటాలు వేసుకోవాలండి. ఈ టమాటా బంగాళదుంప రెండు బాగా ఉడికిపోతాయండి. ఈ విధంగా టమాటాలను కూడా బాగా వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి ఒక 5 మినిట్స్ దాకా, ఒక 5-10 మినిట్స్ దాకా. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసుకొని చూడండి, టమాటాలు కొంచెం మగ్గినాక ఇట్లా వాటర్ లాగా కొంచెం వస్తాయండి. టమాటా బంగాళదుంప కలుపుకోవాలి. కొంచెం అడిగంటకుండా మొత్తం తీసుకొని శుభ్రంగా చుట్టూ కలుపుకోవాలండి. కలుపుకొని ఉంచుకోవాలండి. నేను చాలా సింపుల్గా చెప్తానండి ఈ వంటలు. చూడండి, కలిపినాక కొంచెం మనం రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేయాలండి. నేనైతే ఇట్లా తీసుకున్నానండి. మీకైతే ఒక స్పూన్ సరిపోయిద్ది. వేసుకొని రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకున్నాక నేను చాలా సింపుల్గా మీకు ఎక్కువ ఏంటి ఎక్కువ అవి ఉల్లిపాయలు కానీ ఏమన్నా మసాలాలు కానీ ఎక్కువ పట్టకుండా టేస్టీగా సింపుల్గా అయ్యేలా చెప్తానండి. చాలా ఈజీగా ఉంటాయి నా వంటలు. ఒకసారి ట్రై చేసేయండి. నా మిగతా వీడియోస్ కూడా ఒకసారి చూడండి. మీకు చాలా ఈజీగా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా తక్కువలో అయిపోయేలాగా జస్ట్ ఎవరైనా చేయగలిగేలాగా టేస్టీగా చేస్తానండి. ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి, ఇలాగా బంగాళదుంపలు టమాటాలు బాగా మగ్గిపోయినాయి. ఉప్పు కూడా చూసుకోండి సరిపోయిందో లేదో. సరిపోకపోతే మళ్ళీ కొంచెం వేసుకోండి. వేసుకొని కొంచెం ఒక 5 మినిట్స్ తర్వాత నేనైతే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నానండి. ఎందుకంటే మేము కొంచెం కారం తక్కువ తింటాము. ఇది మీరైతే 1.5 స్పూన్ వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కారం వేసుకున్నాను. వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకొని చూడండి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ దాకా కలుపుతున్నాక మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని బాగా మగ్గిపోయేదాకా ఉంచుకోవాలండి. ఇలా మగ్గిపోయినాక చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. మీది రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి అన్నిట్లోకి బాగుంటుందండి ఈ కర్రీ. చాలా సింపుల్గా అయిపోతుంది. జస్ట్ ఒక 10 మినిట్స్లో అయిపోతుందండి. చాలా ఈజీగా ఉంటుంది. పిల్లలకి నచ్చే విధంగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి.
చూసారా అట్లా అయిపోయింది. ఒక మీరు దీన్ని గార్నిష్గా కొత్తిమీర కానీ పుదీనా కానీ గార్నిష్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఇదిగోండి వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నేనైతే ఇప్పుడు రెడీ చేసేసాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒక 5 మినిట్స్ తర్వాత దించేసేసి నేను ఇంకా లంచ్ బాక్స్లో ప్రిపేర్ చేస్తున్నానండి. వేరే గిన్నెకి షిఫ్ట్ చేస్తున్నాను. చూడండి ఎట్లా ఉందో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఎంత ఇలాగా జస్ట్ చాలా ఫస్ట్ టైం చేశానండి, చాలా బాగా కుదిరింది. మరిన్ని ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.